ఆమెకు టికెట్ రావడం ఒక సంచలనం. అనేక అవరోధాలను దాటుకుని ఓటమి తర్వాత రెండోసారి టికెట్ తెచ్చుకున్నారు. అందుకే ఆ యువ మహిళా నేత విజయం గురించి చరిత్ర చెప్పుకుంటుందని అంతా అనుకున్నారు. ఆమె మెజారిటీ రికార్డులో నిలుస్తుందని భావించారు. ఆమెను వ్యతిరేకించిన వారే వెంట నడిచి ప్రచారం చేపట్టారు కూడా. సరిగ్గా నెల తిరిగేసరికి ఆమె మీద వస్తున్న వ్యతిరేకతను కొలిచేందుకు మీటర్లు సరిపోవడం లేదట. అది కూడా సొంత పార్టీ నుంచి విమర్శల దాడి కనిపిస్తోంది. ఆత్మవంచన చేసుకుని తమ స్థాయిని తగ్గించుకుని పనిచేయలేమంటున్నారు నాయకులు. నియంతృత్వ పోకడలు, ఎవరిని లెక్క చేయకపోవడం, ఇప్పటికే గెలిచేశామన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నీ కలిసి ఆమెను పాతాళంలోకి నెట్టేస్తున్నాయని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఎవరా మహిళా నేత? ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది?
రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా జరగచ్చు. రాత్రికి రాత్రే ఫలితాలు తారుమారు కావచ్చు. అభ్యర్థుల మీద ప్రజల అభిప్రాయాలు కూడా మారచ్చు. ప్రస్తుతం ఏపీలో జరుగుతున్న ఉత్కంఠభరిత పోరులో కొన్ని నియోజకవర్గాల్లో పరిస్థితులు తల్లకిందులవుతున్నాయి. ఇలాంటి నియోజకవర్గాల్లో ఒకటి అనంతపురం జిల్లా సింగనమల. వాస్తవంగా సింగనమల నియోజకవర్గం మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి మంచి పట్టున్న ప్రాంతం. ఆ పార్టీ కోసం ఎంత దూరం వెళ్ళడానికైనా, ఏం చేయడానికైనా ఇక్కడ కేడర్ సిద్ధంగా ఉంటుంది. అలాంటి చోట సరైన నాయకత్వం లేక పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉండేది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నుంచి ఈ పరిస్థితి కొనసాగుతూనే ఉంది. అప్పట్లో సిట్టింగ్ ఎమ్మెల్యే యామిని బాలకు టికెట్ నిరాకరించి యువ నాయకురాలు బండారు శ్రావణికి టికెట్ ఇచ్చారు. ఈ విషయంలో కొందరు సీనియర్లు వ్యతిరేకించినా అధిష్టానం వినలేదు. దీంతో ఆ ఎన్నికల్లో భారీ ఓటమి తప్పలేదు. అప్పటి నుంచి bandaru sravani ఇన్ఛార్జిగా ఉండి పార్టీని నడిపించే ప్రయత్నం చేశారు. కానీ ఆమె నాయకత్వంలో పనిచేసేందుకు చాలామంది లీడర్లు ఇష్టపడలేదు. ఈ క్రమంలో టూమెన్ కమిటీని ఏర్పాటు చేశారు. bandaru sravani ఇన్ఛార్జిగా ఉండగానే టూమెన్ కమిటీ రావడం పెద్ద గందరగోళానికి తెరలేపింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినా ఈ కన్ఫ్యూజన్ కొనసాగింది. బండారు శ్రావణికి జనంలో మంచి క్రేజ్ ఉండడంతో సీనియర్లు కాదన్న ఆమెకు మళ్లీ టికెట్ ఇచ్చారు చంద్రబాబు. దీంతో సింగనమలలో ఎవరూ ఊహించని స్థాయిలో మెజారిటీ ఉంటుందని అంతా భావించారు. దీనికి ప్రధాన కారణం సింగనమల సిట్టింగ్ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతికి వైసీపీ టికెట్ నిరాకరించడమే. సామాన్య పేద కుటుంబానికి చెందిన వీరాంజనేయులకు వైసీపీ టికెట్ ఇచ్చింది. ఆయన వెనక సాంబశివారెడ్డి ఉన్నప్పటికీ bandaru sravani ఇమేజ్ ముందు ఏమాత్రం నిలవలేరన్న అభిప్రాయం వ్యక్తమైంది. పార్టీలో bandaru sravani వ్యతిరేకించిన వారు సైతం పార్టీలో బండారు శ్రావణిని వ్యతిరేకించిన వారు సైతం ఆమెకు సహకరించారు. దీంతో సింగనమలలో మెజారిటీ యాభై వేల నుంచి అరవై వేల వరకు ఉంటుందని లెక్కలేశారు. కొందరైతే ఏకంగా బెట్టింగులు కాసేందుకు సిద్ధపడ్డారు. టికెట్ వచ్చిన ఉత్సాహంలో bandaru sravani కూడా ఎండల్ని సైతం లెక్క చేయకుండా ప్రజల్లో ఉన్నారు. విస్తృతంగా గ్రామాల్లో పర్యటించారు. ప్రచారంలో భారీ స్పందన కనిపించడంతో గెలుపు దాదాపు ఖరారు అని అనుకున్నారు. సింగనమల పాలిటిక్స్ మరో టర్న్ తీసుకున్నాయి. ఎన్నికల ప్రచారంలో భాగంగా బుక్కరాయ సముద్రానికి వచ్చారు చంద్రబాబు. ఆ సమయంలో వైసీపీ అభ్యర్థి వీరాంజనేయులను ఒక టిప్పర్ డ్రైవర్ అంటూ చంద్రబాబు చేసిన కామెంట్స్ అధికార పార్టీకి పాజిటివ్గా మారాయి. తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అయ్యాయి. పొరుగు గ్రామానికి కూడా తెలియని వీరాంజనేయులు పేరు రెండు రాష్ట్రాల్లో మారుమ్రోగింది. టిప్పర్ డ్రైవర్ అంటూ వీరాంజనేయులు తనకు తాను ప్రమోట్ చేసుకోవడంతో అనూహ్యంగా వైసీపీ పుంజుకుంది. ఇదే టైంలో bandaru sravani వ్యవహార శైలి పూర్తిగా మారిపోయిందట. శ్రావణి తీరుతో పార్టీలో చాలా మంది సీనియర్లు విసిగిపోయారట. వంటెద్దు పోకడలు, నియంతృత్వ వైఖరి అంటూ శ్రావణిపై బహిరంగ విమర్శలు చేశారు. నాయకులు చెప్పే మాట వినకపోవడం, తాను వెళ్లాలనుకున్న దారిలో వెళ్లడం ఆమెకు వ్యతిరేకంగా మారాయట. మొదట్నుంచి వెంట నడిచిన నాయకులను సైతం ఆమె దూరం పెట్టారట. గతంలో వ్యతిరేకించిన వారంతా ఇప్పుడు ఆమె దగ్గర చేరారు. అలా వచ్చిన వారికి మొదట్లో తగిన ప్రాధాన్యం దక్కినా తర్వాత వారిని కూడా పక్కన పెట్టేశారట. bandaru sravani తీరుతో ప్రజలు కూడా విసిగిపోయినట్టు ప్రచారం జరుగుతోంది. చాలా మంది నాయకులు ప్రచారంలో పాల్గొనడం లేదు. గ్రామాల్లో టీడీపీకి వేవ్ కనిపిస్తున్నా దానిని క్యాష్ చేసుకోవడంలో శ్రావణి సక్సెస్ కావడం లేదట. ఇక్కడ నాయకులు చెబుతున్న మాటల్ని పరిశీలిస్తే ఆమె ఇప్పటికే ఎమ్మెల్యే అయ్యారన్న ఫీలింగ్లోకి వెళ్లారని, మిగతా వాళ్లను తన కింద పనిచేసే వాళ్లగా చూస్తారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఎన్నికల కోసం టీడీపీ నియమించిన అబ్జర్వర్లకు నాయకులు ఇదే విషయాన్ని చెప్పినట్టు సమాచారం. వారు పరిస్థితిని సెట్ చేసేందుకు చూశారట. అయినా మార్పు కనిపించలేదన్న వాదన ఉంది. ఇన్ని రోజులు ఎవరు ఉన్నా లేకపోయినా పార్టీ కోసం పనిచేశామని, కానీ ఇప్పుడు తమను తాము తగ్గించుకుని ఆత్మవంచన చేసుకుని పనిచేసే పరిస్థితి ఉండబోదని వారు తెగేసి చెబుతున్నారట. వీటన్నింటినీ గమనిస్తుంటే నెల రోజుల క్రితం టీడీపీకి ఉన్న పాజిటివ్ వేవ్ ఇప్పుడు కనిపించడం లేదనేది కార్యకర్తల వాదన. పైగా టిప్పర్ డ్రైవర్ నినాదంతో వీరాంజనేయులు దూసుకువెళ్లడం, విభేదాలను పక్కన పెట్టి వైసీపీ నేతలంతా ఏకతాటిపైకి రావడం టీడీపీకి మరో మైనస్గా తేల్చేస్తున్నారు. ఇన్ని వ్యతిరేకతల మధ్య బండారు శ్రావణికి ఏదైనా మంచి జరిగింది అంటే అది టూ మెన్ కమిటీ వల్లే అని చెప్పాలి. బండారు శ్రావణిని మొదటి నుంచి వ్యతిరేకించింది ఆ ఇద్దరు సభ్యులే. ఇప్పుడు వారే కాళ్లకు బలపం కట్టుకుని ప్రచారంలో పాల్గొంటున్నారు. పార్టీని గెలిపించాలని తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీలో పరిస్థితి ఇలా ఉంటే ఎన్నికలకు చాలా కీలకమైన వారం రోజుల వ్యవధిలో మరో ఎదురు దెబ్బ శ్రావణికి తగిలింది. ప్రచార కార్యక్రమాల్లో గ్యాప్ లేకుండా తిరగడంతో సన్ స్ట్రోక్తో అస్వస్థతకు లోనయ్యారు. ప్రస్తుతం చికిత్స పొందుతున్నారామె. దాదాపుగా నాలుగు రోజుల పాటు ప్రచారాలకు బ్రేక్ పడింది. కీలక సమయంలో ఈ ఘటనను సైతం పెద్ద మైనస్గా చెబుతున్నారు. మరి ఎన్ని వ్యతిరేకతలు ఉన్నా ఫైనల్గా తేల్చేది ఓటర్లే. వారు ఎలాంటి తీర్పునిస్తారో చూడాలి.